అడిగిన క్వశ్చన్లో మీరు సప్లిమెంట్ మినిస్టర్ గారు చెప్పండి, మీరు మాట్లాడతారా?
టోఫిల్ అనేది మనకు తెలుసు, యుఎస్ఏనో ఇతర దేశాలకు వెళ్ళటానికి బీటెక్ తర్వాత శిక్షణ తీసుకుని చేస్తారు. అది మూడో తరగతి నుంచే పెట్టాల్సిన అవసరం లేదు అధ్యక్ష. మూడో తరగతి నుంచి మనం ఏబిసిడీలు నేర్పాలి. కానీ కొన్ని సంస్థలకి బెనిఫిట్ చేయటాకే ఈ టోఫిల్ ఒప్పందం జరిగింది మాకు తెలిసినంత వరకు. అందుకని గౌరవ మంత్రి గారి మీ ద్వారా కోరేది, ఈ టోఫిల్ శిక్షణకు సంబంధించి ఒప్పందాన్ని రద్దు చేయాలా. రెండోది, ఉపాధ్యాయులకు రెడీనెస్ లేదు, ఆ శిక్షణ లేదు. ఒకవేళ వాళ్ళు పెట్టాలనుకుంటే వారు చెప్పారు ఆన్సర్లు, నలుగురు మండలాన్ని నలుగురు ఉపాధ్యాయులకు మాత్రమే శిక్షణ ఇచ్చారు. అందుకని ఆ టోఫిల్ శిక్షణ రద్దు చేయాలి అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక విషయం అధ్యక్ష, పాఠశాలలు తెరిచి రెండు నెలలు కూడా కాలేదు అధ్యక్ష. ఇప్పటికి ఐదు ఆరు శిక్షణలు పెట్టారు ఉపాధ్యాయులు. అసలు ఉపాధ్యాయుడిని బడిలో ఉండట్లేదు అధ్యక్ష. ఏదో టూల్ టు టీచ్ అట్ కొన్ని వందల మంది ఉపాధ్యాయులు పా బిగినింగ్ కనీసం మొదటి రెండు నెలలైనా పాఠ ఉపాధ్యాయులు పాఠశాలలో ఉండి వచ్చిన పిల్లల్ని చేర్చుకోవటం ఏమీ లేకుండా మాటి మాటికి శిక్షణలు చేస్తున్నారు. అవి కూడా గౌరవ విద్యామంత్రి గారు సమీక్ష చేసి ఏది అవసరం ఏది అవసరం కాదు అనేది ఆలోచించాలని మీ ద్వారా కోరుతున్నాను.
మంత్రి గారు.
అధ్యక్ష, గత ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది. దాంట్లో భాగంగా ఇంగ్లీష్ మీడియం అనేది ఒక నిర్ణయం. నిర్ణయానికి మేము వ్యతిరేకం కాదు, కానీ టీచర్ ట్రైనింగ్ లేకుండా ఆ నిర్ణయం తీసుకుంటే కరెక్ట్ కాదు. దానివల్ల ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పెద్దలు చెప్పినట్లు టెక్స్ట్ బుక్లో ఒక పక్కన తెలుగు ఉంది, ఇంకో పక్కన ఇంగ్లీష్ ఉంది. విద్యార్థులకి టెక్స్ట్ బుక్ బరువులు పెరిగినాయి తప్ప వాళ్ళు ఇంగ్లీష్లో నేర్చుకోవట్లేదు అధ్యక్ష. అధ్యక్ష, మూడో తరగతికి టోఫెల్ అవసరం లేదనేది పెద్దలు కూడా చెప్తాం జరిగింది. నేను కూడా ఇతర రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారు, లాంగ్వేజ్ స్కిల్స్ ఎట్లా మానిటర్ చేస్తున్నారు, కాంప్రహెన్షన్ ఎట్లా చేస్తున్నారు, మ్యాథమెటిక్స్ అవుట్కమ్ మానిటరింగ్ ఎట్లా చేస్తున్నారు అనేది సమీక్ష చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఉత్తరప్రదేశ్లో ఒక మోడల్, నిపుణ్ మోడల్ ఒకటి ఏర్పడింది. వాళ్ళు ఏ టెక్నాలజీ వాడి స్కిల్ అప్గ్రేడ్, పిల్లలకి ఎట్లా ఇంగ్లీష్ ఎట్లా చదువుతున్నారు, ఏం నేర్చుకున్నారు, అవుట్కమ్స్ ఏంటనేది చాలా పకడ్బందీగా క్యాప్చర్ చేస్తున్నారు అనేది సమాచారం వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఈరోజు వచ్చి కూడా ప్రజెంటేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీలు ఇస్తున్నారు. అది అయిన తర్వాత బోత్ కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉత్తరప్రదేశ్ కూడా వెళ్తున్నారు. ఫీల్డ్ రియాలిటీస్ ఏంటి కూడా తెలిసినాక మేము వెళ్తున్నాం. పెద్దలు అన్నట్టు నేను కూడా టోఫెల్ తీసుకున్నాను అధ్యక్ష. కానీ ఎప్పుడు తీసుకున్నానంటే ట్వెల్త్ అయిన తర్వాత ఇంజనీరింగ్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ టోఫెల్ తీసుకోవాలని కార్నెగీ మెలన్ యూనివర్సిటీ అడిగినప్పుడు టోఫెల్ తీసుకున్నాను.
టోఫెల్కి వచ్చే గల మనకున్న ప్రధానమైన సమస్య, ఉపాధ్యాయుల దగ్గర నుంచి మనకు వచ్చిన ప్రధానమైన సమస్య ఏంటంటే యాక్సెంట్ అధ్యక్ష. అది అమెరికన్ యాక్సెంట్లో ఉంటుంది. దాంతో మన పిల్లలకి అది అర్థం అవట్లేదు, ఉపాధ్యాయులు అది నేర్పించలేకపోతున్నారు. ఆ యాక్సెంట్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది మొదటి. రెండోది, ఉపాధ్యాయులకే ట్రైనింగ్ లేదు. మీరు చూస్తే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఆరు మంది ట్రైన్ చేస్తే ఇంకా మన పిల్లలకి ఏం నేర్పిస్తాం అధ్యక్ష? ఆ సమస్య కూడా ఉంది. మెటీరియల్ కూడా సరిగా లేదు. ఇంకో పక్కన మీరు చూస్తే పిల్లలు కూడా ఆ ఆడియో క్లిప్స్ విన్నప్పుడు ఒకటి పదిసార్లు వినాల్సి వస్తుంది. వాళ్ళు కూడా ఆ యాక్సెంట్ అర్థం అవక పిల్లలు కూడా ఒక పక్కన ఇబ్బంది పడుతున్నారు. ఇంకా టెక్నాలజీ కొన్ని ఇబ్బందుల వల్ల కూడా ఆ ఎగ్జామినేషన్ సరిగా తీసుకోలేకపోతున్నారు. ఆ సమస్య కూడా ఉంది. ఉపాధ్యాయులు నాకు ఇచ్చిన సూచనలు హౌస్లో పెడుతున్నాను. ప్రధానంగా ఏంటంటే కమ్యూనికేటివ్ ఇంగ్లీష్కి వెళ్దాం, ఇలాంటి థియరటికల్గా కాకుండా కమ్యూనికేటివ్ ఇంగ్లీష్కి వెళ్తే బాగుంటుంది అనేది ఒకటి. రెండోది, టీచర్లు కూడా ట్రైనింగ్ చేసి over period of time migration చేస్తే బాగుంటుంది, అప్పటి వరకు రెండు మీడియంలు ఉండాలనేది. అదేవిధంగా అవసరమైన మేరకు మాడ్యూల్స్ ఏర్పాటు చేసి ప్రాపర్ వర్క్ బుక్స్ కూడా అందజేసి టెక్నాలజీతో జోడించిన అసెస్మెంట్ కూడా అందజేస్తే బాగుంటుందనేది ఉపాధ్యాయులు చెప్పారు. ఉపాధ్యాయ సంఘాలు వచ్చేగల టోఫెల్ అమలు వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకే ట్రైనింగ్ లేదు, ఇంకా అదనంగా భారంగా మారింది, దీనివల్ల మాకు క్లాస్ పీరియడ్ అడ్జస్ట్మెంట్స్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అనేది కూడా మా దృష్టికి తీసుకొచ్చారు అధ్యక్ష. ఇది నేను పెద్దలు చెప్పినట్లు ఇంత ముందరనే నేను సమాధానం ఇచ్చినట్టు నేను ఇది మొత్తం సమీక్ష చేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం అవసరం కాదని నేను అనట్లేదు. ఈరోజు పోటీ పడాలి, ఇతర దేశాలతో మన పిల్లలు పోటీ పడాల్సిన అవసరం ఉంది, ఇంగ్లీష్ మీడియం చాలా అవసరం. అదేవిధంగా నాలాగా వాళ్ళు మళ్ళీ మాతృభాషలో మాట్లాడడానికి ఇబ్బంది పడకూడదు, అది కూడా చాలా కీలకమైంది. ఇప్పుడు కూడా నేను అప్పుడప్పుడు తడబడుతున్నా. సో మాతృభాష కూడా మర్చిపోకూడదు, మాతృభాషను కూడా కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, అది కూడా నేను గుర్తుపెట్టుకుంటున్నాను. సో రెండు బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మేము సమగ్రంగా రివ్యూ చేస్తున్నాం. టోఫెల్ విషయంలో నేను తొందరపాటు నిర్ణయాలు ఇప్పుడు తీసుకోవట్లేదు, సమగ్రంగా రివ్యూ చేస్తాను. గతంలో చెప్పినట్లు వంద రోజుల్లో నేను యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నా. ఉపాధ్యాయులతో మాడతా, సంఘాలతో మాడతా, గౌరవ ఎమ్మెల్సీలతో మాడతా, ఎందుకంటే గతంలో నేను కూడా హౌస్ మెంబర్ని. సో నేను కూడా మీ అందరితో చర్చిస్తాను. ఓపెన్గా మీ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత ఎలా ముందరికెళ్ళనేది నేను నిర్ణయం తీసుకుంటాను. కానీ పెద్దలు అన్నట్టు హరిప్రసాద్ గారు ఇప్పుడే చెప్పారు, ఇదేదో ఒక సంస్థకి ఇచ్చేశారు, ఆ సంస్థ ద్వారా నడిపిస్తున్నారు, దాంట్లో డబ్బులు బాగా ఖర్చు అవుతుందని కూడా చెప్తాం జరిగింది.
అధ్యక్ష, ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, ఏఐ టెక్నాలజీ వచ్చింది, లేటెస్ట్ యాప్స్ చౌకగా తయారు చేసిన అవకాశం ఈరోజు ఆ టెక్నాలజీ ద్వారా మనకు ఉంది. తప్పనిసరిగా నేటివ్ టెక్నాలజీ వాడతాం, యాప్స్ క్రియేట్ చేస్తాం. మనకు కావాల్సిన language skills, communicative English skills ఎట్లా చేయాలి దానిపైన ఆల్రెడీ మేము రివ్యూ చేస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ ఈరోజు రెండింటికి ఆ ఏజెన్సీ అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ రెండింటికి వస్తున్నారు అధికారులు కలిసేదానికి, ప్రజెంటేషన్ చేసేదానికి. వాళ్ళతో నేను ఆల్మోస్ట్ మూడు గంటలు కూర్చున్నా గతంలో, రివ్యూ చేశాను యూపీ మోడల్. తప్పనిసరిగా అది సమీక్ష చేస్తాం, వివరాలని హౌస్లో పెడతాం. మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి యాక్షన్ ప్లాన్ పైన, తప్పనిసరిగా దాని ద్వారా నిర్ణయం తీసుకుంటాం. కానీ నేను ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, గత ప్రభుత్వం లాగా ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఆవేశంగా మీరు రివర్స్ టెండరింగ్ పేరుతో రివర్స్ గేర్ వేయొద్దండి, ఇవాల్యుయేట్ చేయండి, ఏ నిర్ణయమైనా ఇవాల్యుయేట్ చేయండి అని చెప్పారు. ఇప్పుడే పెద్దలు నిమ్మ నిమ్మల రామానాయుడు గారు చెప్పారు, పోలవరం ప్రాజెక్ట్ రివర్స్ టెండరింగ్ పేరుతో వేల కోట్ల రూపాయలు మన నష్టం అయింది జరిగింది. అలా జరగకూడదు. సేమ్ థింగ్ విద్యా వ్యవస్థలో కూడా తీసుకున్న నిర్ణయాలన్నీ రివ్యూ చేస్తాం. మంచి నిర్ణయాలు ఉంటే అమలు చేసేదానికి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. సో మీరు మెరిట్ మీద ఇవాల్యుయేట్ చేయండి, దాని తర్వాత నిర్ణయం తీసుకుని అని చెప్పారు. ఇప్పుడే ఈ రోజుతో కరెక్ట్గా నెల అయింది, కొంచెం టైం పడుతుంది. పెద్ద శాఖ, K G to P G skill development కూడా నా కిందనే ఉంది, చాలా పెద్ద శాఖ, రివ్యూ చేస్తున్నా. పకడ్బందీగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ యాక్షన్ ప్లాన్ మీ ముందర పెడతా, మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, తర్వాత ప్రజల ముందర పెడతా, వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ మేరకు ముందరికెళ్తాం. Thank you అధ్యక్ష.
టీబీ.
ఈ పోలవరం అనేది ఆంధ్ర రాష్ట్రానికి ఒక జీవనాడి అనే విషయం చిన్న పిల్లోని అడిగినా కూడా చెప్తారు అధ్యక్ష. ఇరవై సంవత్సరాల క్రితం నుంచి ఈ పోలవరం విషయం మీద ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా కూడా దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోయారు అధ్యక్ష. నారా chandrababu naidu గారు దాని మీద దృష్టి పెట్టి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది లోపు అహర్నిశలు కష్టపడి సోమవారాన్ని పోలవరంగా మార్చుకొని ఒక్క రోజులో ముప్పై ఐదు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేసి గిన్నిస్ రికార్డ్ సృష్టించారు అధ్యక్ష. అలా డెబ్బై రెండు శాతం పూర్తి చేశారు అనేది జగమెరిగిన సత్యం అధ్యక్ష. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పోలవరాన్ని గోదాట్లో కలిపేశారు అని లోక లోకం మొత్తం కోడై కూస్తుంది అధ్యక్ష. అందుకని ఈరోజు ఈ ప్రశ్న వేయటం, అది ఎంతవరకు ఎంతవరకు ముంచేశారు అనే విషయం తెలియాలి అధ్యక్ష. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగిన వర్క్స్, అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన పనితీరు ఒకసారి మంత్రి గారిని వివరించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. అంతేకాకుండా రివర్స్ రివర్స్ టెండరింగ్ పేరుతో, కమిషన్ల పేరుతో మరి మంత్రులుగా పనిచేసిన అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా అంబటి రాంబాబు గారు పందికొక్కుల్లాగా మింగేశారని చెప్పి మీడియాలో చదివాం అధ్యక్ష. Thank you sir.
మీరు మీరు అన్పార్లమెంటరీ
Sorry sir. దాని గురించి ఏమన్నా విజిలెన్స్ కమిషన్ ఏమైనా వేస్తారా, జ్యుడిషియరీ కమిషనర్ ఏమైనా వేస్తారా అని చెప్పి అడుగుతున్నాను సార్.
ఆ మాటలు రికార్డులు తీసేయండి
Thank you sir.
మంత్రి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే.